అయితే మీరు చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయ్యారు. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడుతుంది. ఒకప్పుడు ఉన్నట్లుగా ఇప్పుడు నేను జీవిస్తానంటే, ఒకప్పుడు ఉన్నటువంటి ఆశల్నే ఇప్పుడు నేను నెరవేర్చుకుంటానంటే, ఒకప్పుడున్న బ్రతుకే ఇప్పుడు నేను బ్రతుకుతాను అంటే, ఒకప్పుడు నువ్వు ప్రజవు కాదు, ఇప్పుడు ప్రజవయ్యావు. ఒకప్పుడు దిక్కుమాలిన వాడువు, దౌర్భాగ్యుడువు, ఇప్పుడు ఆశ్చర్యకరమైన వెలుగులో బ్రతుకుతున్నావు, చీకట్లో కాకుండా. ఇప్పుడు ఏదండి దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేసేటువంటి రాజు అయిన యాజక సమూహాను నువ్వు, పరిశుద్ధ జన, దేవుని సొత్తైన ప్రజలం. దేవుని సొత్తైన ప్రజలకు యేసుస్వామి అమూల్యమైన వాడు కాకపోతే ఇంకెవడు అమూల్యమైన వాడు అవుతాడు? యేసుస్వామి వారికి అమూల్యమైన వాడు కాబట్టే ఒకప్పుడు మిషనరీలు సమాధి పెట్టిని చేయించుకుని సమాధి పెట్టెలో బట్టలు అవి సర్దుకుని సేవకి వెళ్ళిపోయేవారు. పైన అడ్రస్ రాసుకుని చచ్చిపోతే ఆఫ్రికా ఆ ఏరియాల్లో ఆ సముద్ర తీరం దగ్గర తీసుకొస్తే ఎప్పుడు ఈ వేటగాళ్ళు తీసుకెళ్తారు కాబట్టి ఈ సమాధి తీసుకెళ్ళిపోతారు. తమ సమాధి పెట్టిని సూట్ కేసు చేసుకోగలిగిన ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి? విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. వారి ప్రాణము కంటే యేసుస్వామిని ఎక్కువగా ప్రేమించారు వాళ్ళు. విశ్వసించుచున్నటువంటి వారికి ఆయన అమూల్యమైన వాడు కాబట్టి అన్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చారు. కుష్ఠరోగుల మధ్య పరిచర్య చేసినప్పుడు జానీ డేవిస్ గారికి కుష్ఠరోగం వచ్చింది రామచంద్రపురంలో. ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత అది కంటేజియస్ డిసీజ్ అనమాట కాబట్టి ఏదన్నా అంటుకుంటుందని చెప్పి వాళ్ళ భార్య బిడ్డలు దూరం నుంచి చూసారంటే కిటికీ నుంచి, అంతే, అదే లాస్ట్ చూడడం. తర్వాత 3 సంవత్సరాల తర్వాత ఆయన చనిపోయాడు. ఎందుకు వారి యొక్క కుటుంబం కంటే ఎక్కువ ప్రేమించారు? విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు.